చమన్ సాబ్ తనయుడు UmarMukhtar మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయంగా మీరు ఇప్పుడిప్పుడే తెరపైకి వచ్చారు, మరి మీ పైన కండవా కప్పింది ఎవరు?
ఈరోజు కండువా నేను కొత్తగా కప్పుకోవాల్సిన అవసరం లేదండి. నేను పుట్టక ముందు నుంచే, దాదాపు పార్టీ పుట్టినప్పటి నుంచే నాన్నగారు అప్పట్లో యువకుడిగా కూడా క్రియాశీలకంగా ముందుకొచ్చి పరిటాల రవి గారితో ఉన్న పోరాటాలు కావచ్చు, తర్వాత రాజకీయ ప్రస్థానం కావచ్చు, రీసెంట్లీ ఇంకా చనిపోయే ముందు వరకు కూడా జెడ్పీ చైర్మన్గా అందించిన సేవలు కావచ్చు, ఆయన తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో విధేయుడిగా ఉన్నారు. ఆ ఇదితోనే తర్వాత ప్రజలందరూ మమ్మల్ని అలాగే యాక్సెప్ట్ చేస్తారు. ఆ విధంగానే మేము ముందుకు వచ్చాం.
పరిటాల కుటుంబం నిన్న మీకు అప్పచెప్పిన బాధ్యతలు ఏంటి?
మేమంతా కుటుంబంగానే ఉంటామండి. ఫస్ట్ నుంచి బాధ్యతలు కూడా ఒకరికొకరు పంచుకుంటూనే ఉంటాం. ఎప్పుడైనా సరే కుటుంబంగాను మేము ఒకరికొకరు బాధ్యతగానే ఉంటాం. పార్టీ పరంగా ఏదొచ్చినా, ఏదన్నా కార్యక్రమాలు జరగాల్సి వచ్చినా ఎవరి తరఫున వాళ్ళు ఉన్న జన సమీకరణ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన నాయకుల్ని అందరినీ సమీకరించుకోవడం కావచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, అన్ని విధాలుగా మేము అందరి పార్టీకి అందుబాటులో ఉంటూ అందరం కలిసే చేస్తాం.
ఫ్యూచర్లో పార్టీ మీకు ఎటువంటి భరోసా ఏదైనా ఇచ్చిందా?
ఖచ్చితంగానే భరోసా అది నేను అడిగేది కాదు, పార్టీ అంత పార్టీ ఖచ్చితంగా నన్ను గుర్తించిందని నేను అంటాను. ఎందుకంటే మా నాయకుడు నారా లోకేష్ గారు కావచ్చు, మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ కావచ్చు, ఎప్పుడు ఏ రోజు కూడా మేము మా ప్రజల నుంచి తీసుకెళ్ళిన రిప్రజెంటేటివ్స్ ఏది కూడా కాదనలేదు. ఖచ్చితంగా వాళ్ళ సమస్యల పరిష్కారానికి కానీ, మాకు ఇక రాజకీయంగా గుర్తింపు అంటే మా ప్రజల్ని మేము వాళ్ళ సమస్యలు ఏదైనా గుర్తించి తీరిస్తే అదే మేము గుర్తించినట్టుగా ఫీల్ అవుతున్నాం. వారు ఈ రోజుకి అది ఖచ్చితంగా చేస్తున్నారు.
నాన్నగారి మాదిరిగా రాజకీయంగా నాన్నగారి స్థానాన్ని మళ్ళీ కోరుకుంటారా, లేదంటే ఎక్కడైనా ఎమ్మెల్యే స్థానం మీద మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఖచ్చితంగానే రాజకీయాల్లో ఉన్నాక ప్రతి ఒక్కరూ ఏదో ఒకసారి ఎమ్మెల్యే కావాలని అనుకుంటారు. సమయం ఉంది దానికి, ఇంకా ప్రజల ఆదరణ, దైవాధీనం, సమయం
అంటే నాన్నగారు జడ్పీ చైర్మన్గా ఉన్నారు కదా, అదే స్థానం అయితే బాగుంటుంది అనుకుంటారా?
అది పార్టీ నిర్ణయిస్తుందండి. పార్టీలో ఇక్కడున్న క్యాలిక్యులేషన్స్, సమీకరణలు అన్ని చూసి మా నాయకుడు నారా లోకేష్ గారు, మా సార్ చంద్రబాబు నాయుడు సార్, ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేస్తారు. దానికి ఇంకా టైం ఉంది.
ఇప్పుడు నా నాన్నగారు ఇంప్రెషన్స్ ఇప్పుడు మీ మీద ఆ ప్రభావం ఏ స్థాయిలో ఉంది ఇప్పుడు?
అది ఖచ్చితంగా ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా, అది అమెరికా కావచ్చు, సింగపూర్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, గల్ఫ్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలు కావచ్చు, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, ఎక్కడైనా చమన్ అనే పేరంటే పాపం మా మా పిల్లోడు, మా అబ్బాయి అనే ఫీలింగ్తో, ఆ చమన్ కొడుకు అనే ఫీలింగ్తో ప్రతి ఒక్కరు ఈరోజు నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. దాన్ని నిలబెట్టుకోవాలనే తాపత్రయంలో మేము కూడా.
మీరు చదువుకునే రోజుల్లో కూడా ఈ ఇంప్రెషన్ మీ మీద ఉన్నప్పుడు మీకు ఎటువంటి అంటే సంతోషమైన సందర్భాలు ఉంటాయి, కొన్ని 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 సార్లు కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు ఏమైనా ఎదురయ్యాయి?
అవునండి, నేను చదువుకున్న సమయం అంటే నేను ఎంబీబీఎస్ పీరియడ్ అంతా కూడా నేను నంద్యాలలో శాంతిరాంలో చేశాను. అప్పుడంతా వైసీపీ ప్రభుత్వంలో నేను చాలా కాన్ఫిడెన్షియల్గా, కంపోజ్డ్గానే నేను పలానా అని కూడా తెలియకుండా అక్కడ ఉండి చదువుకోవడం జరిగింది. కొన్నిసార్లు దగ్గర ఉన్న ప్లేసే కాబట్టి ఎవరికైనా తెలిసిన వాళ్ళు అన్ని విషయాలు మాతో మాట్లాడటం జరగడం కొంచెం ఇబ్బందిగానే ఉండేవి. కొన్ని కొంతమంది నన్ను బాగా ప్రేమగా కూడా చూసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి.
అంటే చిన్న లాజిక్ ఏంటంటే, ఇప్పుడు నాన్నగారు ఒక కాంట్రవర్సీ సెక్షన్లో ఉన్నారు. ఉన్నప్పుడు బిడ్డల్ని దూరంగా పెట్టాలనుకుంటారు. కానీ ఉమర్ గారిని దగ్గరే పెట్టుకున్నారు. ఎందుకని?
లేదు లేదండి, నన్ను దగ్గరగా ఉండడం ఏం లేదు. నేను యాక్చువల్లీ నేను అప్పుడున్న మా సెక్యూరిటీ పరిస్థితుల రీజన్స్తో మేము అక్కడ దూరంగా వెళ్ళే పరిస్థితి, ఇక ఎవరు ఎవరు ఎక్కడైనా ఏమైనా చేస్తారేమో అన్న భయంతో ఇక్కడే ఉంటూ సెక్యూరిటీ వలయంలోనే చదువుకోవడం జరిగింది అప్పుడున్న పరిస్థితుల్లో. సో దానివల్ల అలా that's not like దూరంగా అంటే మా పరిస్థితులు దూరంగానే మా అమ్మ పర్యవేక్షణలోనే నేను ప్రతిదీ చేశాను. చదువు విషయంలో ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా అమ్మనే కేర్ తీసుకుంది. ఈ ఛాయ్ అంతా నా మీద పడకుండానే ముందు నుంచి కూడా కేర్ తీసుకొని నన్ను ఆ చదువు విషయంలో తీసుకున్నారు.
అంటే ప్రతి విషయంలో కూడా ఇక్కడ దాదాపుగా నాన్నగారు ఉండి కూడా మీకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. అటువంటి సమయంలో మీ గుండె చాలా గట్టిదనుకుంటాను. అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ముందుకు నెట్టుకు రాగలిగారంటే చిన్నతనంలోనే చాలా సవాళ్ళు ఎదుర్కొన్నారు అనుకోవచ్చా?
అవునండి, అప్పుడున్న పరిస్థితుల రీత్యా అన్ని అన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ ఇంకేం ఏదన్నా నాన్న వస్తారు ఖచ్చితంగా, దాన్ని ముందుకు మాతో మాతో ఉంటారు, తోడుంటారనే ఒక ఫీలింగ్తో అమ్మ కూడా నన్ను అదే గట్టిగానే మనసు గట్టిగా చేసుకుంటూ మాకు అప్పుడు జరిగిన సందర్భాల విషయంలో మా అక్క చనిపోవడం అన్ని సందర్భాలు కూడా మేము ఇబ్బందులు ఫేస్ చేయడం జరిగింది. కానీ ఏదన్నా మా నాన్న వస్తారు, మేము సంతోషంగా ఉంటామనే హోప్తోనే ముందుకు, ఏదైనా మనిషిని బతికించేది హోపే కదా, సో ఆ హోప్తోనే మేము ముందుకు వచ్చాము. ఈరోజు అది తను మళ్ళీ జరగకపోయినా సరే మా ప్రజల కోసం, నమ్ముకున్న వాళ్ళ కోసం, ఉన్న వ్యక్తుల కోసం మేము గట్టిగా నిలబడాల్సి వస్తుంది.
అంటే I think ఇప్పుడు మీకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ మరి ఈ ఏజ్లోనే చాలా వ్యాస్ట్ బర్డెన్స్ అనేవి పైన పడినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇది భారంగా ఉందా? కొన్ని కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి కాబట్టి మరి
ఏది కూడా నాకు ఏ రోజు కూడా భారం ఫీల్ అవ్వలేదు. చిన్నప్పటి నుంచి నేను నా మైండ్ అలాగే ట్యూన్ అవుతూ వచ్చింది. అమ్మ అమ్మ అదే చెప్తూ వచ్చారు. నాన్నగారు ఇచ్చిన బాధ్యత ఇది అందరికీ వచ్చే అదృష్టం కూడా కాదు, ప్రజల్లో ఉండడం, ప్రజల్ని రిప్రజెంట్ చేయడం. కాబట్టి దీన్ని ఒక బాధ్యతగా నేను భావిస్తూ నేను దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాను.
అంటే నాన్నగారు లెగసీని కంటిన్యూ చేయటం అనేది ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నారు. మరి ఇప్పుడు లక్ష్యం ఒకటి నిర్దేశించుకున్నారు. పొలిటికల్గా వచ్చిన తర్వాత ఒక అడిగేసిన తర్వాత ఏదో ఒక లక్ష్యం అనేది ఉంటుంది కదా. మరి ఆ దిశగా వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. వాటిని అన్నింటిని ఫేస్ చేసుకునేటటువంటి గట్స్ అనేవి మీరు ప్రిపేర్ చేసుకున్నారా?
గట్స్ కొత్తగా ప్రిపేర్ అయ్యేదేముందంటే మాకు ప్రజల్లో ధైర్యం. మాకు ఆ ప్రజలందరూ ఏ రోజు మా చేయి వదలలేదు నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా. సో ఆ ప్రజల మీద ధైర్యంతోనే మేము రాజకీయంగా వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ముందుకు వచ్చాం. వాళ్ళందరికీ ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తాం.
ఇప్పుడు మరి మ్యారేజ్ కూడా దాదాపుగా దగ్గరలోనే ఉన్నట్టుంది. మరి మ్యారేజ్ అమ్మాయి డిసైడ్ చేస్తుందా? మరి ఆ పెళ్లికి మేము కూడా హాజరవుతామా లేదా?
ఇంకా టైం ఉంది కదండి, it's too early to discuss. సమయం
మమ్మల్ని పిలిస్తే.
పిలుస్తారా?
అందరూ వస్తారు ఖచ్చితంగా.
మమ్మల్ని పిలుస్తారా?
మిమ్మల్ని లేకుండా జరుగుతుందని ఖచ్చితంగా అందరూ మీరందరూ కూడా.
ఓకే అండి, మీ ఫ్యూచరు అద్భుతంగా మూడు పువ్వులు ముప్పై ఆరు కాయలతో కళకళలాడాలని Jet News తరఫున టీం అంతా కోరుకుంటున్నాం. మళ్ళీ తిరిగి మళ్ళీ మిమ్మల్ని కలిసేటువంటి ప్రయత్నాలు కూడా మేము చేస్తుంటాం. ఇది పరిస్థితి. ఆ అంతరంగం మన షార్ట్ టైంలో Jet News కలిసింది. కలిసిన వెంటనే ఆయన మనకి ఇచ్చినటువంటి కొద్ది సమయంలోనే మనం ఇంటర్వ్యూ చేసాం. మరి దీని ప్రకారంగా చూస్తే ప్రజలతోనే తాను ముందుకు వెళతాము, ప్రజలే మా బలం అంటున్నారు. మరి అంతేకాకుండా తండ్రి లెగసీని కొనసాగించడానికి ఒక బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు కూడా తన తనతో ఉంచుకొని ముందుకు వెళ్తామంటున్నారు. మరి భవిష్యత్తులో రాజకీయంగా కూడా అడుగులు వేస్తున్నటువంటి UmarMukhtar మరింత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నాం. మరి Jet News కూడా అందుకు అనుగుణంగా ఆయనకి అభినందనలు తెలుపుతోంది. కెమెరా పర్సన్ మణితో టీవీ రావు, Jet News, అనంతపురం.